ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎనలేని సంపద మన సొంతం అవ్వాలి అని అంటే తప్పనిసరిగా 7 మంగళవారాల పాటు మీరు ఇలా చేయండి. లేదనంటారా కనీసం ఒక 5 మంగళవారాల పాటు ఆచరించండి. ఎక్కువ ఎక్కువగా కుదరదు అని అనుకుంటే మినిమం ఒక 5 మంగళవారాలు మీరు ఆచరించండి. దానికల్లా మీరు చేయాల్సింది ఒక కొబ్బరి బొండం తీసుకోండి. మంగళవారం రోజున కొబ్బరి బొండానికి సింధూరం తీసుకొని ఆ సింధూరంతో స్వస్తిక్ సింబల్ వేయండి. సింధూరంతో స్వస్తిక్ సింబల్. ఇప్పుడు సింధూరం పౌడర్ మీరు కొన్నారనుకోండి, సింధూరం పౌడర్లో కొద్ది కొబ్బరి నూనె వేయండి. నూనె వేసి కలపండి, లిక్విడ్ అవుతుంది. దానితోటి ఇలా స్వస్తిక్ సింబల్ చక్కగా వేయండి. వేసి ఆ కొబ్బరి బొండాన్ని ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. అంటే ఆంజనేయ స్వామి వారి గుడిలో ఇవ్వండి. ఆ విధంగా మీరు 5 మంగళవారాలు, కనీసం 5 నెంబరు, 5 అంకె, 5 మంగళవారాల పాటు మీరు సమర్పించండి. డెఫినెట్గా నాన్న మీకు ఇలా చేశారంటే ఎనలేని సంపద అనేటువంటిది సొంతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే నేను ఇంత పూర్వం కూడా చాలాసార్లు తెలియజేశాను, ఎనలేని సంపద సొంతం అవ్వాలన్నా, వ్యాపారం అభివృద్ధి చెందాలి అన్నా కొబ్బరి బొండం, పీచు ఉన్న కొబ్బరి బొండం, మామూలు కొబ్బరి బొండమే గ్రీన్ కలర్ లో ఉంటుంది. మనం బొండం నీళ్లు, కొబ్బరి బొండం నీళ్లు తాగుతాం కదా, ఆ కొబ్బరి బొండమే. ఇంత మునుపు చెప్పిన రెమెడీకి అదే, ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీ కూడా అదే. ఆ కొబ్బరి బొండం తీసుకొని ఎవరైనా సరే వాడు వ్యాపార ప్రదేశంలో జస్ట్ పెట్టించండి చాలు. అది కౌంటర్ లో పెట్టాలా లేకపోతే బయట పెట్టాలా, మన కాళ్ళు తగలకుండా ఉండే ప్రదేశం ఎక్కడైనా పర్వాలేదు, ఎవరు కూడా తన్నకుండా కాళ్ళు తగలకుండా ఉండాలి నాన్న. అలా ఉండే ప్రదేశంలో కనబడాలి అన్న ఎసెన్షియల్ లేదు, కనబడకుండా పెట్టాలని లేదు. కొబ్బరి బొండాన్ని మీరు వ్యాపార ప్రదేశంలో పెట్టండి. చిన్న వ్యాపారస్తులా పెద్ద వ్యాపారస్తులా అని కాదు, ఎవరైనా సరే ధనాన్ని ఆకర్షించేటువంటి అద్భుతమైన శక్తి కొబ్బరి బొండానికి ఉంటుంది. దాన్ని ధనధ్రువ శక్తి అని అంటారు. కొబ్బరి బొండానికి ధనాన్ని ఆకర్షించేటువంటి అద్భుతమైన శక్తి ఎక్కువ ఉంటుంది. అందుకని కొబ్బరి బొండము అలా వ్యాపార ప్రదేశం ఏ వ్యాపారస్తులైనా చక్కగా కొబ్బరి బొండం పెట్టించండి. దానివల్ల ఏంటంటే డెఫినెట్ గా డబ్బును ఆకర్షించే శక్తి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీకు వ్యాపార అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. నేను కొన్ని షాప్స్ హైదరాబాద్ లో, అంటే వాస్తవంగా న్యాచురల్ గా ఇదేమి ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు కొబ్బరి బొండము ఇలా కనబడేది, కొబ్బరి బొండం ఇలా చూసేదాన్ని. తర్వాత సరే మనకి ఏది అవసరమో అది అడుగుతుంటే వాళ్ళు చూపిస్తుంటారు. చూపించి, అరే అమ్మ మీరు వచ్చారా, మీరు చెప్పారని ఈ కొబ్బరి బొండం ఇక్కడ పెట్టానమ్మా అని చాలామంది చెప్పారు. వాస్తవంగా తెలియజేస్తున్నా, చాలామంది అలా నన్ను రికగ్నైజ్ చేయడం, మీరు చెప్పారని కొబ్బరి బొండం పెట్టానమ్మా, ఈ కొబ్బరి బొండం పెట్టిన దగ్గర నుంచి మాకు బాగుంది అని చెప్పారు కూడా. అసలు మేము ఖాళీగా ఉండట్లేదు, ఎప్పుడు బిజీగానే ఉంటూ ఉన్నాము అని. ఫస్ట్ అట్లా ఒక అవగేషన్ అవసరం. ఎవరైనా సరే ఖాళీగా అలా షాప్లో 2 గంటలు కూర్చున్నారంటే అంటే ఆ నెగటివ్ థాట్స్ కూడా ఎక్కువ వస్తుంటాయి. బిజినెస్ రన్ అవుతుండాలి, చిన్న బిజినెసా పెద్ద బిజినెసా, ఎక్కువ బిల్ అవుతుందా తక్కువ బిల్ అవుతుందా అని కాదు, ఎప్పుడు కూడా ఫ్లోటింగ్ బిజినెస్ అనేది ఉండాలి. ఎప్పుడు బిజీ బిజీగా ఉంటూ ఉండాలి నాన్న. కానీ బిజినెస్ కూడా బాగా వస్తున్నదమ్మా, లాభాలు కూడా బాగున్నాయి, నాకు అలా వాస్తవంగా తెలియచేస్తున్నాను. ఇలా బ్యాంగిల్స్ స్టోర్స్ వాళ్ళు చెప్పారు, బట్టల షాప్ వాళ్ళు చెప్పారు, రెడీమేడ్ బట్టల షాపులు మా మనవరాళ్ళకి కొనడం కోసం అని చెప్పేసి పెడితే, షోరూమ్స్కి పెడితే వాళ్ళు చెప్పేవాళ్ళు, అమ్మ మీరు చెప్పారని ఇదిగో అమ్మ ఈ కొబ్బరి బొండం ఇక్కడ ఉంది అని చూపించేవాళ్ళు. ఇది ఎండిపోయిన వెంటనే 2-3 నెలలేక మళ్ళీ ఇంకొకటి పెట్టుతున్నామమ్మా, నిజంగా చాలా బాగుంది అన్నారు. వాస్తవంగా చాలా మంది తెలియజేశారు నాకు అట్లా. ఇంతవరకు ఎవరు పెట్టలేదు అని అంటే కొబ్బరి బొండం ఒకటి వ్యాపార ప్రదేశంలో పెట్టి ఉంచండి. కొబ్బరి బొండానికి మాత్రమే డబ్బుని ఆకర్షించే శక్తి ఎక్కువ ఉంటుంది. ధన ధ్రువ శక్తి అని అంటారు. ధనాన్ని ఆకర్షించే శక్తి ఎక్కువ ఉంటుంది. సో ఎవరైనా సరే నాన్న, అదే పెద్ద ఖర్చుతో కూడుకుంది కూడా ఏమీ కాదు, అలా పెట్టుంచండి. కొన్ని రోజులు అయిన తర్వాత అది ఎండిపోయినప్పుడు అది మామూలుగా పడేసేయచ్చు. మళ్ళీ ఇంకొకటి మీరు ఆ ప్లేస్లో మరొకటి పెట్టండి. అలా చేస్తూ ఉండండి నాన్న, బిజినెస్ డెఫినెట్గా డెవలప్ అవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్.